Hi friends, welcome to my YouTube channel Suji's Kitchen. First time నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను స్వచ్ఛమైన ఆవు పాలతో జున్ను ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తానండి. ఆవు పాలతో జున్ను తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలండి ఇవి. ఆవు పాలు హాఫ్ లీటరు, ఫస్ట్ డే పాలు. ఫస్ట్ డే పాలు అయితే మనం మామూలు పాలు కూడా మిక్స్ చేసుకోవచ్చు. హాఫ్ లీటర్ జున్ను పాలకి హాఫ్ లీటరు వైట్ మిల్క్ అండి. 300 గ్రాముల బెల్లము, కొంచెం పెప్పరు, కొంచెం యాలకుల పొడి. ఇదిగోండి, జున్ను పాలను ఒక గిన్నెలో వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోనే మామూలు పాలు కూడా వేసుకుందాం. ఫస్ట్ డే పాలు అయితేనే వేరే పాలు కలపాలండి. అదే రెండో రోజు మూడో రోజు అయితే ఒట్టి జున్ను పాలే చేయాలి, అప్పుడే గట్టిగా వస్తుంది. ఇప్పుడు మామూలు వైట్ పాలు కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో బెల్లం వేసుకుందామండి. కొంతమంది షుగర్తో కూడా చేసుకుంటారు, మీకు ఏది నచ్చితే దాంతో చేసుకోవచ్చండి. పంచదార అయినా పర్వాలేదు, బెల్లమైనా పర్వాలేదు. ఇలా చేతితో కలుపుకొని మొత్తం కరిగేంత వరకు బెల్లం కలుపుకొని సరిపోకపోతే చూసుకొని వేసుకోవాలండి. ఇవి ప్యూర్ ఆవు పాలు ఫస్ట్ డేవి, అందుకే నేను మామూలు పాలు కూడా మిక్స్ చేశాను ఇందులో. అదే మీకు రెండో రోజు మూడో రోజు అయితే మాత్రం మామూలు పాలు వేయొద్దండి, గట్టిగా రాదు జున్ను. ఫస్ట్ డే అయితేనే జున్ను గట్టిగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బెల్లము పంచదార రెండు కలిపే వేసుకోవచ్చండి, లేదా బెల్లం అయినా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక స్పూను యాలకుల పొడి వేసుకొని ఒక హాఫ్ టీ స్పూను పెప్పర్ వేసుకోవాలండి. వీటిని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒకసారి వడకట్టుకుందామండి మొత్తం. దీంట్లో ఏమైనా ఉన్నా చిన్న చిన్న పుల్లలా ఉన్నా మనం తిన్నప్పుడు నోటికి తగలకుండా ఉంటాయి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని వడకట్టుకుందాం. ఇదిగోండి, మొత్తం అన్నీ కలిపిన తర్వాత ఇలా ఒకసారి వడకట్టుకుంటే ఇందులో మనం వేసిన ఇలాచి పౌడరు, పెప్పర్ తలకి ఏమైనా చిన్న చిన్న తుక్కులా ఉంటే వచ్చేస్తుంది, నీట్గా ఉంటుంది తిన్నప్పుడు. కుక్కర్లోనైనా పెట్టుకోవచ్చు, ఇడ్లీ పాత్రలోనైనా ఉడికించుకోవచ్చు అండి. కుక్కర్లో పెట్టుకుంటే మన స్వచ్ఛమైన జున్ను రెడీ అయిపోయింది. 5 విజిల్స్ తర్వాత కుక్కర్ చల్లగా అయిందండి. చల్లగైన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, మూత తీసి చూద్దాం. ఇదిగోండి, మంచిగా ఉడికిపోయింది. ఉడికిందిలో తెలియడానికి ఇదిగోండి ఒక స్పూన్ కానీ ఫోర్క్ కానీ ఇలా పెడితే మనకి ఇలా ఏమీ అతుక్కోకుండా వస్తే ఉడికిపోయినట్టు. మంచిగా ఉడికిపోయింది. ఇదిగోండి, ఫస్ట్ డే ఆవు పాలు, స్వచ్ఛమైన జున్ను పాలు ఫస్ట్ డే కాబట్టి నేను ఒక హాఫ్ లీటరు మంచి మామూలు పాలు వేసాను, అయినా గట్టిగా వచ్చింది చూడండి. చాలా ఈజీ. వీడియో మొత్తం చూసి మీరు కూడా వీలైతే మీకు అందుబాటులో ఉంటే జున్ను తయారు చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎంతమందికి జున్ను ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching.